ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గర నిరంజన్ గారు. సో నిరంజన్ గారు ఇక్కడికి రావడానికి ముందు కన్నడలో కమలి అనే సీరియల్తో కన్నడ కన్నడలో ఆయన చాలా ఫేమస్ అయ్యారు కమలి అనే సీరియల్తో. కమలి అనే సీరియల్లో తనకు జోడీగా Kamali character main lead role Amulya Gowda గారు గుండె నిండా గుడిగంటలు ఫేమ్ సీరియల్ అమూల్య గౌడ గారు నటించడం జరిగింది. రిషి కమలి అనే పాత్రలో వాళ్ళు చాలా చక్కగా ఒదిగిపోయారు. అక్కడ ఆ ప్రేక్షకులకు ఆ జంటకి బ్రహ్మరథం పట్టారు. ఎక్కడైనా సరే సీరియల్ పేర్స్ అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు ఫ్యాన్స్. అదేవిధంగా కన్నడలో రిషి కమలి అనే క్యారెక్టర్స్ని వాళ్ళు ఓన్ చేసుకున్నారు వాళ్ళ సొంత మనుషుల్లా. సో ఆ తర్వాత కూడా సీరియల్ అయిపోయినప్పటికీ నిరంజన్ గారు అమూల్య గౌడ గారు ఫ్రెండ్షిప్ అయితే కంటిన్యూగానే జరుగుతూ ఉంది. అలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎప్పటికప్పుడు ఫంక్షన్స్లో, పార్టీస్లో, ఎక్కడైనా వెకేషన్స్లో వాళ్ళిద్దరూ కలిపి ఉన్నటువంటి ఫొటోస్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడం మనం కూడా చూస్తూ ఉంటాం. అయితే నిన్న తన సోషల్ మీడియాలో అమూల్య గౌడ గారు at the same time Niranjan V S గారు కూడా ఒకే పిక్స్ని తన ఫ్రెండ్స్తో ఉన్నటువంటి పిక్స్ని అందులో అమూల్య గారు, నిరంజన్ గారు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ గ్రూప్ అంతా కూడా సరదాగా తీసుకున్న పిక్స్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇద్దరూ ఒకే పిక్స్ పెట్టడం జరిగింది. వాటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.